ACI న్యూస్ కి స్వాగతం.
ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అని, అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేసిన మహోన్నత వ్యక్తి అని గుర్రం జాషువా గ్రంథాలయ సెక్రటరీ ఎస్ కె ఖాసిం తెలిపారు. సోమవారం అంబేద్కర్ జయంతి సందర్భంగా నెల్లూరులోని గుర్రం జాషువా గ్రంథాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేడు ప్రపంచ దేశాలు అంబేద్కర్ను కొనియాడుతున్నాయంటే ఆయన రాసిన రాజ్యాంగమేనన్నారు. అన్ని వర్గాలకు సముచిత అవకాశాలు కల్పించిన గొప్ప దార్శనికుడని అంబేద్కర్ అన్నారు. నేడు అంబేద్కర్ కలము మనకెంతో బలమని నినాదంతో తాను హాస్టల్ విద్యార్థులకు పెన్నులు పంపిణీ చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అదే కలంతో ప్రపంచాన్ని మార్చేసిన గొప్ప రాజ్యాంగ శిల్పి అన్నారు. ఈ కార్యక్రమంలో కటారు శరత్ బాబు, జనార్దన్ పాల్గొన్నారు.
సాహెబ్ అంబేద్కర్ జోహార్.
జోహార్. జై భీమ్ అనండి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలం కలం మనందరికీ బలం.
జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలము ఇదిగో మన అందరికీ బలం. మీరు కూడా చక్కగా చదువుకొని ఆయన వారసులుగా కీర్తి కీర్తి ప్రతిష్టలు ఆశించి కలెక్టర్లు అవ్వాలని మామూలు చిన్న ఉద్యోగాలుగా అది కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా ముఖ్య అతిథి మాకు శరత్ బాబు గారికి కూడా మరొకసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత అక్కడ కార్యక్రమం సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో జిల్లా కలెక్టర్ గారు ఓ ఆనంద గారి అధ్యక్షతన జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా మేము హాజరై అక్కడ పిల్లలకి ఐదుగురికి హాస్టల్కి ఐదుగురు వంతున ఐదు హాస్టళ్ళకి ఇరవై ఐదు వంతున మంచి పార్కర్ పిల్లల వాళ్ళకి బహుమతిగా ప్రసా బహూకరించి వాళ్ళు కూడా భవిష్యత్తులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు ప్రతిష్టలు నిలబెట్టాలనే ఉద్దేశంతో మేము అక్కడికి వెళ్ళి ఇవి కూడా అక్కడికి ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నాము. మరోసారి బాబాసాహెబ్కు నివాళులర్పిస్తూ జోహార్ అంబేద్కర్ గారు, జోహార్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజు చాలా అందరికి కూడా ఆ పూబంతి రోజు లెక్కది. ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన ఒక లిఖిత రాజ్యాంగం మన భారతదేశానికి అర్పించిన శ్రీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిరస్మరణీయులు. వారి కీర్తి ప్రతిష్టలు అజరామరం. ఆనాటికి ఈనాటికి నేటికి కూడా ప్రపంచంలో ఒక లిఖిత రాజ్యాంగం ఉన్నదంటే అది భారతదేశంలోనేనని ఘనతకెక్కించిన మన అంబేద్కర్ గారు ఈరోజు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు జన్మదినం రోజున ఈ కార్యక్రమం బాలల చేత జరిపించుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి మాకెంతో ఆత్మీయులు, మంచి వ్యక్తి శ్రీ శరత్ బాబు గారు, అలాగే ఈ జాషువా గ్రంథాలయానికి ఒక రక్షకుడుగా ఉన్న మన జనార్దన్ గారు, వారి పిల్లలు దీనికి ఈ సమావేశానికి హాజరవటం కూడా చాలా సంతోషకరం. అయితే ఒకటే విషయం, ఒకే మాట, మన బాబాసాహెబ్ అంబేద్కర్ కలం మనకెంతో బలం.
ఇదే మనం చెప్పబోయేది మన బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి కలం మనకెంతో బలం. ఎందుకంటే ఆ కలం ద్వారానే ఆయన ఈ రాజ్యాంగాన్ని, మన భారత రాజ్యాంగాన్ని రాశాడు. మనందరికి కూడా రిజర్వేషన్ ఫలాలు అందినాయంటే శ్రీ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన యొక్క ప్రతిభా పాటవాల వల్లనే ఈ యొక్క విరచిత రాజ్యాంగం ఈనాటికి కూడా ఎంతో విలువైనది, వన్నెకెక్కినది. అందరికీ బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశ దీపిక ఇది. ఆ రాజ్యాంగం వలన ఈనాడు బలహీన వర్గాలన్నీ కూడా రిజర్వేషన్ ఫలాలు అందుకొని కలెక్టర్లు, అలాగే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అవుతున్నారంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అలాగే ఆయనకి తోడుగా మన బలహీన వర్గాలకి తర్వాత అలాగే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో దేశానికి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఉప ప్రధానిగా వెలుగొందిన మన బాబు జగజ్జీవన్ రావు కూడా గారు కూడా ఇటీవలనే మనం జరుపుకున్నాము ఆయన జయంతి. ఈ నెలలోనే రావటం కూడా అటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అలాగే ఉప ప్రధాని, మాజీ ఉప ప్రధాని ఆ జగజ్జీవన్ రావు జయంతి కూడా ఈరోజే రావటం చాలా ఆనందదాయకము, శుభ పరిణామంగా భావిస్తూ మరోసారి ఈ దేశపు ప్రజలు కానీ అందరూ కూడా స్వేచ్ఛావాయులు పీల్చుకుంటూ, అలాగే మన రాష్ట్రంలో కూడా పేదరికం అనేది అంటే ఉండకుండా ఆ పేదలు కూడా ధనవంతులుగా, అలాగే జీవనాధారం కలిగిన ఒక ఉద్యోగ రీత్యా ఏదో ఒక పనులు కలిగిన వారిగా తీర్చిదిద్దేదానికి ధనవంతులు, కోటీశ్వరులు కూడా సహాయపడతారని ఆనాడే మన బాల బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అప్పుడు చదువుకునేదానికి లండన్ పోయేదానికి రూపాయి లేకుండా ఉంటే బరోడా మహారాజు ఆయనకి విమాన ప్రయాణం కూడా ఖర్చులిచ్చి చేసినందువల్ల, అలాంటి మహనీయుల వల్ల ఈయన ఉపయోగించుకొని ఆ కొద్ది సాయాన్ని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించారంటే ఆ ఆ యొక్క మహనీయుల యొక్క ప్రతిఫలాలు మనం అనుభవిస్తున్నామంటే మనందరికి కూడా గర్వకారణం.